రామాయణం ఇది కేవలం ఒక కథ కాదు. ఇది భారతీయ ధర్మానికి అద్దం పట్టే ఇతిహాసం. ఈ ఇతిహాసంలో ఎప్పటికీ వివాదాస్పదంగా నిలిచే ఘట్టం సీతామాత అగ్ని ప్రవేశం. తమ తండ్రి అయిన రాముడు తమ తల్లి సీతమ్మను అనుమానించాడని వినగానే మనసు కలత చెందక మానదు. రాముడంటే ధర్మానికి ప్రతీక. అటువంటి ధర్మాత్ముడు ఇంతటి కఠిన నిర్ణయం తీసుకోవడానికి ఏ కారణం ఏమై ఉంటుందో చూద్దాం పదండి. ఈ తరానికి అర్థమయ్యేటట్టు ఓ సమకాలిక ఉదాహరణను ఇస్తాను. ఇప్పటికే ఇతన్ని మీరు గుర్తుపట్టి ఉంటారు. ఇతను అభినందన్ వర్ధమాన్, భారతీయ రక్షణ దళ పైలట్. ఇతని విమానం క్రాష్ అయ్యి పాకిస్తాన్ మిలిటరీకి పట్టుబడిపోయాడు. కొద్ది రోజుల అనంతరం పాకిస్తాన్ చెరలో నుండి విడుదలయ్యి అభినందన్ తిరిగి భారతదేశానికి క్షేమంగా వచ్చాడు. వచ్చి రాగానే ఆయనను వెంటనే డ్యూటీలోకి అనుమతించలేదు. మొదట శారీరక, మానసిక పరీక్షలు నిర్వహించి కొద్ది కాలం పాటు అతన్ని అబ్జర్వేషన్ పీరియడ్లో ఉంచి అనేక పరీక్షలు పూర్తి అయిన అనంతరం తిరిగి బాధ్యతలు అప్పగించారు. ఆ పరీక్షలు అభినందన్ వర్ధమాన్ని అనుమానించడమా, అవమానించడమా? కాదే. దేశ రక్షణ కోసం, ప్రజల క్షేమం కోసం తీసుకున్న జాగ్రత్తలు మాత్రమే. అలాగే రావణుడు మాయా సీతను, మాయా రామ లక్ష్మణును సృష్టించి సంహరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకే వచ్చినది సీతమ్మవారా లేక రాక్షస మాయన తెలుసుకోవలసి ఉన్నది. ఆ కాలంలో ఉన్న ఏకైక ప్రమాణం అగ్ని పరీక్ష. బంగారం నిజమా కాదా అని తెలుసుకోవడానికి అగ్ని మాత్రమే సాక్షి. అదేవిధంగా సీతమ్మ తల్లి పవిత్రతకు అగ్ని సాక్షి. ఒకసారి ఆలోచిద్దాం. కీలుగుర్రం సినిమాలో రాజు అడవికి వెళ్ళి ఓ స్త్రీని మోహించి తన పట్టపురాణిగా తెచ్చుకుంటాడు. కానీ ఆమె నిజానికి రక్తం తాగే పిశాచి. రాత్రి అవగానే మనిషి, పశువు అనే భేదం లేకుండా దొరికినది దొరికినట్టు తినే నరరూప రాక్షసి. ఈ అగ్ని పరీక్ష లేకపోతే అయోధ్య ప్రజలది కూడా ఇదే దుస్థితి. వింటూ ఉంటేనే భయమేస్తుంది కదా. ఇప్పుడు చెప్పండి my rowdy boys and girls, రాముడు సీతను అనుమానించాడా లేక అవమానించాడా?
ఇది శీల పరీక్ష కాదే, ధర్మ పరీక్ష మాత్రమే. తమ బిడ్డలు అయిన ప్రజల క్షేమం కోసం, శ్రేయస్సు కోసం తీసుకున్న ఓ ముందు జాగ్రత్త మాత్రమే. ధర్మం అంటే రాముడు, పవిత్రత అంటే సీత. ఇప్పటికీ ఎప్పటికీ ప్రతీకగా నిలుస్తారు. వీరిరువురు వలనే నా భారతావని నిత్య జ్యోతిగా వెలిగే పునీత అయినది. సర్వే జనా సుఖినో భవంతు.